ఇప్పటి రోజుల్లో మీలో ఎంతమంది అప్పుడప్పుడైనా కట్టెల పొయ్యి వాడుతున్నారో కామెంట్ బాక్స్‌లో చెప్పండి. అయితే గ్యాస్ స్టవ్‌లు వచ్చిన తర్వాత కట్టెల పొయ్యి పైన ఉండే రుచికరమైన ఫుడ్‌ని అందరూ మర్చిపోయారు. ఇక 90s kids అయితే సగం పాత తరాన్ని చూస్తే సగం కొత్త తరాన్ని చూస్తున్నారు. సో, అలాంటి వాళ్ళందరూ వాళ్ళ పాతకాలం జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకోవడానికి ఈ వీడియో పనికొస్తుంది. So, make sure to watch the vlog till the end.
అంబలి ఎప్పుడు కట్టెల పొయ్యి మీదే చేయాలా అత్తమ్మ? అంబలి ఎప్పుడు కట్టెల పొయ్యి మీదే చేయాలా?
గ్యాస్ చేసేస్తాం.
ఓకే.
మా ఇంటి పక్కన పూర్తిగా ఖాళీ స్థలాలున్నాయి. అందుకే చెట్ల వల్ల కాస్త విలేజ్ ఎన్విరాన్మెంట్ అనిపిస్తుంది. సో, ఈ వీడియో నా పాత వీడియోస్ చూసినట్లయితే చాలామందికి అర్థమవుతుంది మా ఇంటి దగ్గర ఎలా ఉంటుంది అన్నది. ఎక్కువగా మొక్కలు, చెట్లు అన్నవి ఉంటాయి. అయితే పాతకాలంలో కట్టెల పొయ్యి పైన వంట చేయాలి అంటే ఖచ్చితంగా కట్టెల పొయ్యిని శుభ్రంగా క్లీన్ చేసి దానిలో ముగ్గులు పెట్టి, బొట్లు పెట్టి అన్నీ చేసిన తర్వాతనే వంట చేసేవారు. అయితే మేమిప్పుడు ఈ కట్టెల పొయ్యి పైన అంబలి ప్రిపేర్ చేయబోతున్నాము. అందుకనే కట్టెల పొయ్యి పైన వాడే ఒక తెపాలను తీసుకొని అమ్మవారి కోసం కాబట్టి కొంచెం పసుపు రాసి అలానే బొట్లు పెట్టాము ఆ తెపాలకైతే. సో, ఈ కట్టెల పొయ్యి పైన అంబలిని ప్రిపేర్ చేసి 90s kid వాళ్ళందరికీ ఒక్కసారిగా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జరిగే ఆ ఎక్స్‌పీరియన్స్‌ని గుర్తు చేయాలి అనుకుంటున్నాము. అందుకే ఈ వీడియోనైతే పోస్ట్ చేయడం జరుగుతుంది. అత్తమ్మ కట్టెల పొయ్యికి మొత్తం ముగ్గులు వేశారు. అలానే పసుపు పెట్టి బొట్లు కూడా పెడుతున్నారనమాట. సో, దీన్ని ప్రిపేర్ చేయటానికి ఫస్ట్‌గా మనం కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ బాగా బాయిల్ చేయాలంట. అయితే కట్టెల పొయ్యి వాడాలంటే మనకి కట్టెలనేవి అవసరం. మేమైతే ఏ పల్లెటూరులో లేము కాబట్టి మాకు కూడా కట్టెలు అంతగా దొరకవు. కాకపోతే మా ఇంటి దగ్గర ఖాళీ చెట్లు ఉండడం వల్ల అప్పుడప్పుడు ఉన్న దొరికిన చిన్న చిన్న కర్ర ముక్కలన్నీ ఒక పక్కకు వేస్తాము. మేము తాగిన కొబ్బరి నీళ్ళు వాటన్నిటితో అప్పుడప్పుడు అత్తమ్మ ఇలా దేవుడికి సంబంధించినవి ఏమైనా కట్టెల పొయ్యి మీద చేస్తాం కాబట్టి వాటితో నిప్పులు అంటించి ఆ పూట వరకైతే సరిపోతాయన్నమాట. అత్తమ్మ ఆ వేడి నీళ్ళు మరగపెట్టడానికి కట్టెల పొయ్యినైతే చేశారు. ఇక కట్టెల పొయ్యి పైన బాగా వంట రావాలని దండం కూడా పెట్టుకుంటున్నారు. అప్పటి రోజుల్లో రోజు కట్టెల పొయ్యి వెలిగించేటప్పుడు దండం పెట్టుకొని వంట చేసేవారట. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ కాబట్టి పాచి నోర్లతో కూడా మనం వంటలు వండుతున్నాము, టు బీ హానెస్ట్‌గా మాట్లాడుకుంటే. అయితే మనం అంబలి చేయాలంటే ఫస్ట్ అన్నం వండుకోవాలి. దానికోసమని అత్తమ్మ ఇక్కడ బియ్యం కడుగుతున్నారు. అయితే అన్నం వాటర్ వేడైన తర్వాత బియ్యాన్ని మొత్తం దానిలో పోసుకొని ఫస్ట్ అన్నాన్ని మెత్తగా కుక్ చేసుకోవాలంట. ఆ తర్వాత రాగిపిండి వేసి అంబలి ప్రిపేర్ చేస్తారు. అంబలి చేయటం చాలామందికి తెలుసు. కానీ కట్టెల పొయ్యి మీద చేసే వంట ఏదైనా రుచిగా ఉంటుంది కాబట్టి అమ్మవారికి పెట్టే అంబలి కట్టెల పొయ్యి మీద చేస్తే బాగుంటుందంట. గ్యాస్ పైన కూడా చేసుకోవచ్చు. మేము పల్లెటూరులో లేము. కాకపోతే మా ఇంటి ముందు కొంచెం ఖాళీ స్పేస్ ఉండడం వల్ల మొక్కలు అలానే ఇలాంటి కట్టెల పొయ్యి అది పెట్టారు. అది కూడా మా హస్బెండే పెట్టారనమాట. ఆయనకి ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ కాబట్టి ఆయన ఒక జాబ్ చేస్తున్నా సరే ఇలాంటివన్నీ చేస్తుంటారు. అయితే అంబలి కోసం ముందు రోజు రాత్రే అత్తమ్మ రాగి పిండిని బాగా పులబెట్టారనమాట. పులబెట్టిన తర్వాత అంబలి చేస్తే చాలా బాగుంటుందంట. అమ్మవారికి అలానే చేయాలంట. సో, రాత్రంతా ఈ అంబలిని అమ్మవారి దగ్గర పెట్టి పులబెట్టిన తర్వాత నెక్స్ట్ రోజు కట్టెల పొయ్యి పైన దీన్ని ప్రిపేర్ చేశారు. అన్నం పొయ్యి పైన పొంగడం అన్నది చాలా మంచిది. అంబలి చేసేటప్పుడు అలా జరిగితే చాలా మంచిదట. అందుకే అన్నాన్ని పొంగనిచ్చారు. ఆ తర్వాత రైస్‌ని బాగా కలపెట్టి ఇక రాగి పిండిని అందులోకి ట్రాన్స్‌ఫర్ అయితే చేశారు. ఇక ఇదంతా చూస్తుంటే నాకు ఒకప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఇలాంటి ప్రాసెస్‌లు ఎక్కువగా ఉండేవి. మేబీ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయి. మెయిన్‌లీ 90s kids. నాలాగా 90s kids ఎవరైనా ఉంటే వాళ్ళకి వాళ్ళ పాతకాలంవి అన్నీ గుర్తొస్తాయి. సో, అంబలి అత్తమ్మ మొత్తం దాన్ని ఒక స్టిక్ హెల్ప్‌తోని మొత్తం తిప్పారనమాట. టైట్‌గా ఉండలు చుట్టకుండా అన్నట్టు చేయాలి. సో, అది తినేటప్పుడు టేస్ట్‌గా కొంచెం అంబలి తాగుతారు. తినడం కంటే తాగుతారు అనడం కరెక్ట్ అయిన వర్షన్ అనుకుంటాను. అయితే నేనైతే హానెస్ట్‌గా ఇప్పటివరకు అంబలి ఎప్పుడు తినలేదు. అంబలైతే ప్రిపేర్ అయిపోయింది. కట్టెల పొయ్యి పైన అసలు హాఫ్ ఎన్ అవర్‌లో ఎంత మంచిగా అయిపోయిందంటే చాలా పీస్‌ఫుల్‌గా బయట కూర్చొని ఒక కొత్తదనాన్ని ఎక్స్‌పీరియన్స్ చేశాము. ఆ తర్వాత అత్తమ్మ దేవుడికి అంబలి తీసేసి అందులో ఉప్పు, పెరుగు వేసి అమ్మవారి ముందు పెట్టారు. ఫస్ట్ అమ్మవారికి పెట్టిన తర్వాత ఇంట్లో వాళ్ళంతా పెరుగు, ఆనియన్స్ అన్నీ కలుపుకొని దాంతో పాటుగా ఎండు చేపల కూర, కలగూరలాగా చేయాలి. అలానే ఇక మనకి దొరికే ములక్కాడది ఆకు ఉంటుంది కదా! మునగాకు ఫ్రై కూడా చేశారు. ఇక అందరూ కూర్చొని హ్యాపీగా తిన్నారు. నేనైతే ఎప్పుడూ అంబలి తాగలేదు కాబట్టి నన్ను తాగమని ఫోర్స్ చేశారు. బట్ నేను పెరుగు కలపడం వల్ల తాగలేకపోయాను. బట్ మా బుజ్జి కూడా ఈగర్‌లీ వెయిట్ చేసిందనమాట. సో, అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తే బావుంటుంది లైఫ్‌లో. ఆ విలేజ్ ఎన్విరాన్మెంట్‌ని ఫీల్ అవుతూ ఒకప్పటి అమ్మమ్మ వాళ్ళ ఊరిలో పాత జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ అత్తమ్మ చేసిన అంబలితో ఆ 1 అవర్, 2 అవర్స్ ఆ కట్టెల పొయ్యి దగ్గర చాలా ఎంజాయ్ చేశాము. ఈ వీడియో చూస్తూ మీకు కూడా మీ 90s kids వాళ్ళకి మెయిన్‌గా మీ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జరిగిన పాత జ్ఞాపకాలు గుర్తొచ్చినట్లయితే నాతో కామెంట్స్‌లో చెప్పండి. అలానే ఈ వీడియో కనుక నచ్చితే మా అత్తమ్మ కోసం వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి.